ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నివారణ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. హరి ఓం. వాహిని భక్తి ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాలభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు, సనాతన ధర్మ సంరక్షకులకు, జ్యోతిష్య అభిమానులు అందరికీ కూడా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో జరిగినటువంటి అన్యను కూడా అష్టకష్టాలన్నీ తొలగిపోయి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో అష్ట ఐశ్వర్యాలకు స్వాగతం పలకాలని, అందరినీ మనసావాచ కర్మణ ఐశ్వర్య ఆనందకరమైన జీవితం పొందాలని కోరుకుంటూ శుభాకాంక్షలు. ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఆరు వరకు ద్వాదశ రాశిలో గ్రహ గమనాలను అనుసరిస్తూ అందరికీ ఐశ్వర్యాన్ని ప్రసాదించాలని మనం కూడా మనసారా కోరుకుందాం. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని ఒకసారి తెలుసుకుందాం. మిథున రాశిలో దేవగురు బృహస్పతి, సింహరాశిలో కేతు సంచార స్థితి, ధనుసు రాశిలో చతుర్గ్రహ సంచార స్థితి, కుంభరాశిలో రాహు సంచార స్థితి, మీనరాశిలో శని భగవానుని సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. ఈ సంవత్సరం సింహరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఆదాయ వ్యయాలని మనం ఒకసారి గమనించినట్లయితే ఇప్ప ఇప్పటికే వీరు అష్టమ శని సంచార స్థితి జరుగుతూ ఉండగా సుమారు ఏడాది కాబోతుంది కనుక క్రమశిక్షణ, నియమ నిబద్ధత, సత్ప్రవర్తనను నేర్చుకున్నారు. కనుకనే ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో అదృష్ట రాశులలో మరొక రాశి ఏమిటయ్యా అంటే సింహరాశి. సింహరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా మఖా నక్షత్రంలోని నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రంలోని నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రంలోని ఒక పాదం కలిపితే సింహరాశి. రాశాధిపతి రవి భగవానుడు. వీరి యొక్క ఆదాయ వ్యయాన్ని మనం గమనించినట్లయితే ఆదాయం ఐదు, వ్యయం ఐదు. చూడండి, సింహరాశి వారు ఎంతటి అదృష్టవంతులో, ఎంతైతే ఖర్చు ఉందో అంత సంపాదించబోతున్నారు. కనుక ఇక మీకు ఎలాంటి ఇబ్బందులు లేవు. కనుక ఉండబడిన వాటితో సర్దుకపోవడం, ధర్మబద్ధంగా ఉండడం, ఆధ్యాత్మికంగా ఉండడం, సత్ప్రవర్తన, క్రమశిక్షణే మీకు శ్రీరామ రక్షగా భావించగలగాలి. వీలైనంత వరకు ప్రతి ఆదివారం, ప్రతి శనివారం ఉప ఆవాస దీక్షను స్వీకరించగలిగినట్లయితే సకల అదృష్టం కలుగుతుంది. ప్రతిరోజు సూర్య నమస్కారం చేసినట్లయితే ఆరోగ్యవంతులై మీ మాటకు తిరుగులేని చక్రవర్తులు అవుతారని చెప్పి కూడా గమనించగలగాలి. రాజ్యపూజ్యం ఏడు, అవమానం ఏడు. కనుక ఇప్పటికే బంధువులు, మిత్రులు, స్నేహితులు మీరు ధర్మ మార్గంగా ఉన్నారని చెప్పి గమనించి శత్రువులు అధికంగా కా కాకుండా చూసుకునే ప్రయత్నం చేయగలగాలి. అందరితో గౌరవాన్ని ఇచ్చిపుచ్చుకోండి. మానవ సంబంధాల్ని మానవ సంబంధాలుగా చూడండి. ప్రభుత్వ అధికారులతో print media, electronic media, Facebook, creativity రంగాలుగా ఉండబడిన వారు, సినిమా రంగాల్లో ఉండబడిన వారు, రాజకీయాల్లో ఉండబడిన వారు, ఆర్డీఓ, ఎంఆర్ఓ ఆఫీస్, కలెక్టరేట్, సెక్రటరీలో పనిచేసే వారందరూ కూడా నిత్యము అప్రమత్తత అవసరమని చెప్పి జ్యోతిర్విజ్ఞానం తెలియచేస్తుంది. ఎందుకనగా రాశాధిపతి రవి ముప్పై రోజులు కాగానే ఒక రాశి నుంచి మరో రాశిలోకి ఎలా వెళ్ళిపోతూ ఉంటారో, వీరు ఒక్క దానిపైన స్థిరత్వంగా ఉండకపోవడము, అనేక విషయాలపైనను అనేక ప్రాంతాలలో సంచరిస్తూ, అంటే సంచార జీవులలో అనేక విషయాలలో వీరికి పట్టు సాధన ఉంటుంది, బహు భాషల ఎందు ప్రావీణ్యం ఉంటుంది, అనేక రంగాలపైన సమర్థత ఉంటుంది. కనుక ఇలాంటి కాల సమయంలో నిత్యము అప్రమత్తత అవసరమని చెప్పి జ్యోతిర్విజ్ఞానం తెలియచేస్తుంది. ప్రభుత్వ అధికారులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. కనుక ఇలాంటి కాల సమయంలో విష్ణు సహస్రనామ పారాయణం, ఆదివారం పూట లేక శనివారం పూట వెంకటేశ్వర స్వామి యొక్క దర్శనం వీరికి యోగదాయకం కలిగిస్తుందని చెప్పి గమనించగలగాలి. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరము ప్రారంభమే గురువారం అవ్వడము, పూర్ణిమ మూడు రోజులకు ముందరగా ఉన్నప్పుడు ప్రారంభమవుతుంది కనుక, అంటే ఆకాశంలో నిండు జాబిలి ఎంత వెలుగును ప్రసాదిస్తుందో ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం కూడా అందరి జీవితాలలో చీకటి అనేటువంటిది మటుమాయమైపోయి వెలుగు కాంతులతో సంపూర్ణ జీవితాన్ని ఆస్వాదించబోతున్నారని చెప్పడంలో ఏమాత్రము సందేహమే లేదు. వీలైనంత వరకు ఈ సంవత్సరం అంతను కూడా మనకు పన్నెండు అమావాస్యలు, పన్నెండు పూర్ణిమలు, ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. అలాగనే ఇరవై నాలుగు అష్టమి తిథులు వస్తాయి. ఎవరి జన్మ నక్షత్రమైతే నామ నక్షత్రమైన జన్మ నక్షత్రమైన అష్టమి తిథి ఎందును కానీ పూర్ణిమ తిథి ఎందును కానీ అమావాస్య తిథి ఎందు వచ్చినప్పుడు ఆ మాసం ఎంతో జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి జ్యోతిర్విజ్ఞానం తెలియచేస్తుంది. ప్రధానంగా నాలుగు, ఎనిమిది, పదమూడు, పదిహేడు, ఇరవై ఆరు, ముప్పై ఒకటో తారీఖుల యందు ముఖ్యమైనటువంటి పనులు, వ్రాతకోతలు, భూతత్వ, ఆకాశతత్వ, పంచభూత శక్తులు అనేకంగా ఉంటున్నాయి కనుక ఈ డేట్ల యందు, ఈ తిథుల యందు చెక్కులు ఇచ్చిపుచ్చుకోవడం కానీ క్రయ విక్రయాలు కానీ చేయకపోవడం ఉత్తమోత్తంగా భావించగలగాలి. వీటన్నిటినీ మనం అధిగమించగలగాలి అన్నట్లయితే తప్పకుండా ప్రతి గురువారం రోజు కానీ, పూర్ణిమ తిథి ఎందును కానీ, మాసంలో ఒక్కరోజు కానైనా శ్రీ రాఘవేంద్ర స్వామి వారి యొక్క దర్శనం, శంకరాచార్య స్వామి యొక్క స్మరణ, పరమేశ్వరుడికి రుద్రాభిషేకం, ఇంకొంచెం ఏమైనా శక్తి కలిగితే శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఎవరైతే ఆచరింప చేసుకుంటారో సకల శుభాలు కలుగుతాయి. అలాగనే అష్టకష్టాలు తొలగించుకోవడం కోసం కాలభైరవ అష్టమిని వినడం, చదవడం, ఇంట్లో కూష్మాండ దీపం పెట్టడం వల్ల అష్టమి తిథి ఎందున అష్టకష్టాలు తొలగిపోతాయి. పూర్ణిమ తిథి ఎందున చంద్రుడు భూమికి దగ్గర అవ్వడం వలన నదిలో సంపూర్ణమైనటువంటి మథనం జరగడం వలన వీలైనంత వరకు పిల్లలు కానీ, పెద్దవారు కానీ, ఆడవారు కానీ, పశుపక్షాదులు కాయినా నదీ తీరంలో ఆ రోజు దూకకపోవడం ఉత్తమోత్తంగా భావించగలగాలి. కారణం ఏమిటి? చంద్రుడు భూమి దగ్గర అవ్వడం వలన నీటిలో సుడిగుండాలు ఏర్పడతాయి. కనుక పూర్ణిమ తిథి ఎందున ఇలాంటి ఎవ్వరికీ ఇబ్బందులు కలగకుండా ఉండాలన్నట్లయితే నారికేల కాళభైరవ దీపాన్ని ఇంట్లో పెట్టుకున్నట్లయితే సకల మృత్యు అపమృత్యు దోషాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి. అలాగనే పన్నెండు మనకు అమావాస్యలు ఉన్నాయి కనుక అమావాస్యల యందు అంటే గగనం ఆకాశంలో శూన్యమై ఉంటుంది కనుక మనిషి జీవితంలో కూడా శూన్యం కాకుండా ఉండగలగాలన్నట్లయితే పిండి దీపంతో కాళభైరవ దీపాన్ని పెట్టుకొని స్మరణ ధ్యానము చేయడం వలన కలియుగ కాలంలో కలిని, నరదృష్టిని, గ్రహదోషాలను, ఈతి బాధలను తొలగింపజేసే ఏకైక శక్తి కాళభైరవుడికి ఉంటుంది. కనుక కాలం మనకు అనుకూలించగలగాలి అన్నట్లయితే కాళభైరవ స్వామి స్మరణ, ధ్యానము, దీపము, దానము, కుక్కకు ఆహారము, కాకికి పక్షులకు ఆహారాన్ని ఏర్పాటు చేసినట్లయితే సకల శుభాలు కలిగి అష్టకష్టాలకు స్వస్తి పలికి అష్ట ఐశ్వర్యాలకు స్వాగతం పలుకుతారని చెప్పి గమనించాలి. ఇంకోటి మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు. మన పెద్దవారందరూ కూడా కంచు పాత్రలో విశేషమైనటువంటి ఫలితాలను చూసే సందర్భాలు ఉన్నాయి. ఇలా ఒక్కసారి శబ్దం చేస్తే ఓం అనేటువంటి శబ్దం వస్తుంది. ఈ శబ్ద తరంగాల్ని పన్నెండు సార్లు ఓం కాలభైరవాయ నమః అనే మంత్రాన్ని ఉచ్చరింప చేయడం వలన శరీరంలో ఉండబడినటువంటి షట్చక్రాలు వికసించి సకలమైన అష్టకష్టాలు తొలగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ అక్షయ పాత్రతో పాటి కాళభైరవ స్వామి పూజ, ఇరవై రకాల వస్తువులతో దిష్టి దించి సంపూర్ణమైనటువంటి ఐశ్వర్య ప్రదాయమైన జీవితం స్వాగతం పలుకుతారని చెప్పి గమనించాలి. అలాగే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ యొక్క పేరు, పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరం, సమయం రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని వ్రాసి పంపించి పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి, రాబోయే కాలంలో భవిష్యత్తు ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియచేయడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్ లేనటువంటి వారికి పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా గవళ ద్వారా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది. కనుక జాతకాన్ని తెలుసుకుందాం, జీవితంలో ఉండబో రాబోయేటువంటి అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని తెలుసుకొని ముందస్తు ప్రణాళికగా విజయ పరంపర్య జీవితాన్ని పొందాలని చిన్న విన్నపం. కనుక జాతకం జీవితంలో వెలుగు లాంటిది. వెలుగును ఎవరు కోరుకోరండి? కనుక అలాంటి వెలుగును కోరుకొని జీవితం అంతా కూడా చీకటిమయాన్ని తొలగించుకొని ఐశ్వర్యాన్ని పొందాలని కోరుకుందాం. అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు. ఈ ఆంగ్ల సంవత్సరం అందరూ అంతనూ కూడా అందరికీ శుభాన్ని, జయాన్ని, ఐశ్వర్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ మనసారా కాళభైరవ స్వామి వారి యొక్క దివ్యమంగళమైన ఆశీస్సులు. కాలాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. శతమానం భవతు శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం కాళభైరవ దేవతార్పణమస్తు. హరి ఓం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికన్నా మీ వ్యక్తిగత జాతకము, ఆధ్యాత్మిక భక్తి సమాచారాన్ని అందరికన్నా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటున్నట్టయితే గంట సింబల్ ప్రెస్ చేయండి, ఆర్ఎన్ఏ బటన్ కూడా క్లిక్ చేస్తూ ఈ సంవత్సరం అంతనూ కూడా అద్భుతమైన విజయం సాధించగలగాలి అన్నట్లయితే భగవద్బంధులకు, మిత్రులకు, స్నేహితులకు ఈ భక్తి సమాచారం చేరవేసి హిందూ ధర్మాన్ని కాపాడండి.